Hi friends, welcome to Shailaja vlogs. ఈరోజు కర్రీకున్న పచ్చడి చేసడానికని ఇటు సైడ్ మొత్తం కూరగాయలు, టమాటాలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నా. ఇంక ఇవైతే థమ్స్అప్ బాటిల్ మన ఇంట్లో ఉంటాయి కదా, అవి పాడేయకండి, ఇవి బాగా ఉపయోగపడతాయి. అది ఎట్లనో మీకు తర్వాత వీడియోలో చెప్తా. ఇక ఈరోజు అయితే పచ్చడి కోసం కర్రీ కోసం రెండు గ్యాస్లు వెలిగించి ఒక సైడు ఇట్లా కడాయి పెట్టిన పచ్చడి వేసడానికని, ఇటు సైడ్ స్టీల్ గిన్నెలో కర్రీ చేస్తున్నా. రెండిట్లలో ఇందులో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి జీలకర్ర వేసి వేయించిన. ఇందులో ఒక పావు ఆయిల్ పోసి ఒక 7-8 పచ్చిమిరపకాయలు ఇట్లా మధ్యలో సుంచి వేస్తున్నా. మనం ఇట్లనే మొత్తం మిరపకాయలు వేసినాం అనుకోండి మొత్తం జిల్లుతాయి. ఇట్లా మధ్యలో కట్ చేసేస్తే చిల్లవు. ఇట్లా మూత పెట్టి పచ్చిమిర్చి మంచిగా వేయించాలి. ఇటు సైడ్ ఆనియన్స్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి కర్రీలకు. ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా వేసి మంచిగా వేయిస్తున్నా. ఉల్లిగడ్డలు ఉన్న పచ్చిమిరపకాయలు మంచిగా వేగిన తర్వాత ఇందులోకి అల్లం వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్టు, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇట్లా మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ కూడా వేసి మంచిగా ఫ్రై చేయాలి. ఇట్లా కలిపి మూత పెట్టి 5 నిమిషాలు మంచిగా ఫ్రై కానివ్వాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఇటు సైడ్ మనకు పచ్చిమిరపకాయలు గోలినాయి. ఇప్పుడు ఈ ప్లేట్లో తీసుకుందాం. ఒక 7-8 ఎల్లిపాయలు కూడా పొట్టు తీసుకొని ఇలా ప్లేట్లో వేసుకున్నా నేను. ఈ పచ్చిమిరపకాయలన్నీ తీసుకొని ప్లేట్లకు మిగిలిన ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. చిన్న సొరకాయ ఉండే అందుకనే పచ్చడి వేస్తున్నా, కొన్ని ముక్కలు ఇవి. మూత పెట్టి మంచిగా మెత్తగా ఉడకనియాలి. ఇటు సైడ్ కాలీఫ్లవర్ మంచిగా మనకు గోలింది. పసుపు వేసుకొని కలిపి మళ్ళీ ఒకసారి పసుపు వేసి మంచిగా కలపాలి. కలిపిన తర్వాత మంచిగా ఫ్రై కానియాలి మళ్ళీ కొంచెంసేపు. సొరకాయ ముక్కలు మనకు వేగుతున్నాయి, మధ్య మధ్యలో కలుపుకోవాలి మాడకుండా. కాలీఫ్లవరు మంచిగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులో ఒక 4 టమాటాలు కట్ చేసి ముక్కలు చేసి వేసుకోవాలి. మంచిగా కలపాలి. కలిపి మూత పెట్టి టమాటాలు కాలీఫ్లవర్ మంచిగా ఉడికేదాకా సిమ్లో పెట్టి ఉంచాలి. ఇటు సైడ్ మనకు సొరకాయ ముక్కలు కూడా గోలినాయి. ఈ ప్లేట్లో తీసుకుందాం. ఇంతమంది పచ్చిమిరపకాయలు తీసుకున్న ప్లేట్లకే. ఇందులోనే ఒక 2 టమాటాలు కూడా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటాలు మంచిగా ఫ్రై అయ్యేదాకా సిమ్లో పెట్టి ఉంచాలి. టమాటాలు మంచిగా ఫ్రై అయినాక ప్లేట్లోకి తీసుకుందాం. ఇటు సైడ్ ఒకసారి కాలీఫ్లవర్ ఉడికిందా లేదో చెక్ చేద్దాం. ఇప్పుడు ఈ టమాటాలును కాలీఫ్లవరు ఉడికేదాకా మళ్ళీ మూత పెట్టి ఉంచాలి ఇంకో 4-5 నిమిషాలు. ఇటు మనకు టమాటాలు ఉడికిపోయినాయి, ఇవి ప్లేట్లో తీసుకుందాం. ఇంతమంది పచ్చిమిరపకాయలు, సొరకాయలు, ఈ టమాటాలు ఇవన్నీ ప్లేట్లో తీసుకోవాలి. ఎల్లిపాయలు. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఇంకా వేయవలసిన ఏంటి అంటే కొత్తిమీర వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఈ అంతటిని మంచిగా ఒకసారి మిక్స్ పట్టుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మిక్స్ పట్టుకుందాం. ఇప్పుడు కాలీఫ్లవర్ కర్రీ ఎక్కడ దాకా వచ్చిందో చూద్దాం. టమాటాలు ఉడికినాయి, టమాటాలు కాలీఫ్లవర్ మంచిగా ఉడికింది కదా. ఇప్పుడు దీన్ని కలుపుకుందాం. కలుపుకొని ఇందులో కావాల్సినవి అన్నీ వేయాలి. అంటే కారం, ఉప్పు, ధనియాల పొడి కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత ఇవన్నీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కొంచెం కళ్యామాకు కూడా వేయాలి. వేసి మంచిగా కలిపి మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఫ్రై కానివ్వాలి. ఇప్పుడు ఇటు సైడ్ ఇంకా మనకు సొరకాయ పచ్చడి అయిపోలేదు. ఇంతకుముందు అవన్నీ ఫ్రై చేసిన కంచులోని కొంచెం ఆయిల్ పోసి జీలకర్రను, శనగపప్పు, మినపప్పు వేసి మంచిగా ఫ్రై చేయాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసి కళ్యామాకు వేసుకోవాలి. ఈ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంతకుముందు మనం అన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, అది మిక్సీ పట్టుకొని ఇందులో వేసుకోవాలి. వేసి మంచిగా కలిపి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. మనకి సొరకాయ పచ్చడి రెడీ అయింది. ఇటు కాలీఫ్లవర్ కూర కూడా రెడీ అయిపోయింది. ఇట్లా రెండు కూరలు ఒకటేసారి వేసుకుంటే మనకు టైం సేవ్ అవుతుంది. Thank you for watching.